అనగనగా ఒక రాజ్యంలో ఒక మహారాజు ఉండేవాడు. ఆ మహారాజుకు ఒక కుమార్తె ఉండేది. ఆమె జన్మించినప్పుడే మహారాణి చనిపోతుంది. దానితో ఆ మహారాజు యువరాణిని అల్లారు ముద్దుగా పెంచుతాడు. తన కూతురికి తల్లి లేని లోటు తెలియకుండా ఉండడానికి ఆమె సంతోషం కోసం మహారాజు ఎన్నో చేసేవాడు. ఆ యువరానికి చిన్నప్పటి నుండి కథలంటే చాలా ఇష్టం. ఆ ఇష్టం కాస్త పిచ్చిలా తయారవుతుంది. అలా యువరాణి రాజ్యంలో మహారాజుతో సహా మంత్రి ప్రతి ఒక్కరితో కూడా తనకు కథలు చెప్పి వినిపించాలని అడిగి వాళ్ళతో చెప్పించుకుని కథలు వింటూ ఉండేది. మహారాజుకు మాత్రం పొరుగు రాజ్యపు యువరాజు అయినటువంటి విక్రముడికి తన కుమార్తెని ఇచ్చి పెళ్లి చేయాలని మనసులో అనుకుంటూ ఉండేవాడు. కానీ చంద్రిక మాత్రం వాళ్ళ నాన్న మాట ఏమాత్రం పట్టించుకునేది కాదు.
నాన్నగారు, ఎవరైతే నాకు విసుగు వచ్చేదాకా కథ చెప్పగలరో వారినే నేను పెళ్లి చేసుకుంటాను. ఇలా రాజ్యంలో చాటింపు వేయండి.
ఆ మహారాజు యువరాణి బాధ తట్టుకోలేక యువరాణి చెప్పినట్లుగానే రాజ్యంలో చాటింపు వేయిస్తాడు. ఆ చాటింపు విన్న తర్వాత రాజ్యం నుండి చాలామంది వ్యక్తులు వచ్చి యువరానికి కథలు చెబుతూ ఉంటారు. ఎన్ని కథలు చెప్పినా ఆ యువరాణి వింటూనే ఉంటుంది. యువరానికి ఏ మాత్రం విసుగురాదు. మొదటి రోజు ఒక భూస్వామి వచ్చి యువరానికి కథ చెబుతాడు. ఎంతసేపు చెప్పినా యువరానికి విసుగు రాకపోవడంతో వెళ్ళిపోతాడు. రెండవ రోజు ఒక రైతు వస్తాడు. ఆ రైతు ఉదయం నుండి సాయంత్రం వరకు కథ చెబుతూనే ఉంటాడు. ఎంతసేపు చెప్పినా కూడా యువరాణి వింటూనే ఉంటుంది. ఎలాగైనా తాను చెప్పాలనుకున్న కథను సాగదీసి ఇంకా పెద్దగా చెప్పి యువరానికి విసుగు పుట్టించాలని, ఎలాగైనా యువరాణిని పెళ్లి చేసుకొని పోవాలని ఆ రైతు చాలా తాపత్రయపడుతుంటాడు. కానీ చివరికి ఓడిపోయి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మహారాజు యువరాణిని మందలించలేక యువరాణి చేస్తున్న వెర్రి పనిని మానుకునేలా ఈ సమస్యకు పరిష్కారం కోసం మహారాజు ఆస్థాన పండితుణ్ణి పిలిచి సలహా అడుగుతాడు. పండితులు గారు, యువరాణి ప్రవర్తన రోజురోజుకు దిగజారిపోతుంది. యువరాణికి పట్టిన ఈ కథల పిచ్చి పొయ్యి పొరుగు రాజ్యపు యువరాజు విక్రముణ్ణి పెళ్లి చేసుకునేలా ఏదైనా పథకం చెప్పండి.
మహారాజా, మీరేమీ చింతించకండి. యువరానికి పట్టిన ఈ కథల పిచ్చిని పోగొడతాను. మీరు కోరుకున్నట్లుగా పొరుగు రాజ్యపు యువరాజుతో పెళ్లి కూడా జరిపిస్తాను. కానీ రేపు మాత్రం రాజ్యంలో యువరాణితో జరగబోయే సంఘటనలో మీరు మాత్రం ఎలాంటి జోక్యం చేసుకోకుండా నిమ్మకు నీరెత్తనట్లుగా ఉండండి. తరువాత విషయం నేను చూసుకుంటాను. మీరు నిశ్చింతగా ఉండండి.
అలా మహారాజుకు ధైర్యం చెప్పిన ఆస్థాన పండితుడు పొరుగు రాజ్యానికి బయలుదేరి పొరుగు రాజ్యపు యువరాజుతో చాలాసేపు మాట్లాడతాడు.
యువరాజా, నేను చెప్పిన విషయాలన్నింటినీ గుర్తుంచుకోండి. మీరు ఏమాత్రం మర్చిపోకూడదు. సరేనా యువరాజా? ఇక నేను వెళ్ళి వస్తాను.
ఆస్థాన పండితుడు ఆ యువరాజుకు కొన్ని రహస్యాలు చెప్పి అక్కడ నుండి రాజ్యానికి తిరిగి బయలుదేరి వెళ్ళిపోతాడు. మరునాడు ఉదయం ఒక ముసలివాడు యువరానికి కథ చెప్పడానికి అంతఃపురంలోకి వస్తాడు. యువరాణి ఆ ముసలివాణ్ణి చూసి కాస్త మనసులో భయపడుతుంది. ఒకవేళ ఈ ముసలివాడు నాకు విసుగు పుట్టేదాకా కథ చెబితే ఈ ముసలివాణ్ణే పెళ్లి చేసుకోవాలా ఏంటి? అయినా కూడా నాకు విసుగు పుట్టేదాకా కథ చెప్పేవాడు ఈ భూమి మీద ఇంతవరకు పుట్టలేదు అని ధైర్యంగా కూర్చొని ఆ ముసలివాడు చెప్పే కథ వింటూ ఉంటుంది. వచ్చిన ఆ ముసలివాడు కథ చెప్పడం ప్రారంభిస్తాడు.
మహారాణి, అనగనగా ఒక ఊరు. ఆ ఊరులో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతు ధాన్యాన్ని తన ఇంటిలో ఉన్న ఒక గుమ్మిలో పోస్తాడు. ఒకరోజు ఒక ఎలక వచ్చి రెండు వడ్ల గింజలు తింటుంది. రెండవ రోజు వచ్చి మరో రెండు వడ్ల గింజలు తింటుంది. అలా మూడవ రోజు కూడా మరో రెండు వడ్ల గింజలు తింటుంది.
అలా ఆ ముసలివాడు రోజంతా కథ చెబుతూనే ఉంటాడు.
అలా కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఒక బిడ్డకు జన్మనిస్తుంది. అప్పుడు తల్లి ఎలుక పిల్ల ఎలుక రెండూ కలిసి కూడా చెరో రెండు వడ్ల గింజలు తింటూ ఉంటాయి.
అలా ఆ ముసలివాడు రోజుల తరబడి ఆ ఎలుక కథ చెబుతూనే ఉంటాడు. యువరానికి విసుగు వేస్తుంది, కానీ ఒప్పుకుంటే తనని పెళ్లి చేసుకోవాల్సి వస్తుందని భయపడి వింటూనే ఉంటుంది.
యువరాణి, అలా మరుసటి రోజు రాత్రి కూడా తల్లి ఎలుక పిల్ల ఎలుక రెండూ కలిసి చెరో రెండు వడ్ల గింజలు తింటాయి. అయితే ఒకరోజు తల్లి ఎలుక చనిపోతుంది.
ఇంకేంటి, కథ అయిపోయింది. ఎలుక చనిపోయింది కదా, కథ అయిపోయింది. ముసలివాడ, నన్ను పెళ్లి చేసుకుందామని ఇన్ని రోజులు కథ చెబుతావా? చాలు చాలు, ఇక్కడి నుండి వెళ్ళిపో.
యువరాణి, మీరు తొందరపడకండి, కథ ఇంకా అయిపోలేదు. తల్లి ఎలుక చనిపోయిన తర్వాత పిల్ల ఎలుక ఏదైతే ఉంటుందో అది కూడా ఒకరోజు వెళ్ళి రెండు వడ్ల గింజలు తింటుంది. మరునాడు ఉదయం వెళ్ళి మరో రెండు వడ్ల గింజలు తింటుంది. ఆ రోజు రాత్రి కూడా వెళ్ళి రెండు వడ్ల గింజలు తింటుంది.
అలా ఆ కథ మొదటి నుంచి చివరి వరకు ఎలుక రావడం, రెండు వడ్ల గింజలు తినడం, మరుసటి రోజు రావడం, రెండు వడ్ల గింజలు తినడం, ఇలా ఆ కథ విని యువరానికి విసుగు వస్తుంది. విసుగు వచ్చి కోపంతో ఊగిపోతుంది. అలా ఆ యువరానికి కథ చెప్పి విసుగు పుట్టించి యువరాణిని పెళ్లి చేసుకోవాలనే ప్రయత్నంలో ఆ ముసలివాడు విజయం సాధిస్తాడు.
చాలు చాలు, నీ కథ ఆపు, నా చెవులు తూట్లు పడుతున్నాయి.
యువరాణి, మీరు రాజ్యంలో వేయించిన చాటింపు ప్రకారం నేను మీకు కథ చెప్పాను, మీకు విసుగు పుట్టింది. కావున మీరు నన్ను పెళ్లి చేసుకోవాలి.
మరుసటి రోజు ఉదయం మహారాజు ఆస్థాన పండితుడి సమక్షంలో యువరాణి ఆ ముసలివాడిని పెళ్లి చేసుకుంటుంది. యువరాణిని పెళ్లి చేసుకున్నందుకు ఆ ముసలివాడికి చాలా సంతోషంగా ఉంటుంది. యువరాణి మాత్రం తన తండ్రి మాట వినకుండా వెర్రి పని చేసినందుకు నాకు తగిన శాస్తి జరిగిందని మనసులో చాలా బాధపడుతుంది. కానీ చేసేది లేక పెళ్లి చేసుకుంటుంది. అలా పెళ్ళి అయిపోయిన తర్వాత తన వెర్రితనం వల్ల తనకు జీవితమంతా శిక్ష పడింది అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. అప్పుడు ఆస్థాన పండితుడు ఇలా మాట్లాడతాడు.
చూడు యువరాణి, నువ్వు దుఃఖించకు. నీకు ఉన్న ఈ కథల వ్యసనం పోవాలి అని నేను మీ నాన్నగారు కలిసి ఈ నాటకం ఆడాము. నువ్వు చేసుకున్నది ముసలివాడిని కాదు, పొరుగు రాజ్యపు యువరాజు విక్రముణ్ణి. నీకు పట్టిన ఈ కథల పిచ్చి పొయ్యి గుణపాఠం రావాలి అని మీ నాన్నగారు నేను కలిసి ఈ పథకం వేశాము.
అలా ఆస్థాన పండితుడు వేసిన పథకం ఫలించి యువరానికి తాను చేసిన తప్పు తెలిసి వస్తుంది. తన తండ్రి తన జీవితాన్ని నాశనం కాకుండా కాపాడినందుకు తన తండ్రికి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది. తరువాత పొరుగు రాజ్యపు యువరాజు అయినటువంటి విక్రమునితో హాయిగా జీవితం గడుపుతుంది.